పప్పుగాడి కల్లోకి వచ్చాడా?
కాదు, నువ్వు వచ్చావు.
పార్టీ మార్చావేంటి?
కల్లో నువ్వు మా పవిత్రమైన ప్రేమని అర్థం చేసుకుని, ప్రేమికుల్ని విడదీయడం తప్పని తెలుసుకుని మా ఇద్దరికి దగ్గరుండి మరీ పెళ్లి జరిపించావంట, అక్షింతలు వేసావంట. అంత మంచి చేసిన నీకు బంతిలో పక్కన కూర్చుని నేనే అన్నం తినిపించానంట.
ఇందులో ఒకటి బాగుంది నాకు.
మా పెళ్లి జరిపించడమా?
నాకు అన్నం తినిపించడం.
అవును, బానే ఉంటది. కొంచెం ఈ బేడీలు తీస్తావా, పనుంది.
ఏ
అబ్బా, అన్నీ చెప్పాలా నీకు? దురదగా ఉంది.
గోకనా?
దొంగ సజ్జనోడా, గోకేద్దామనే. అపచారం అపచారం. ఎన్ని రోజులైపోయిందో అలా గాల్లో తిరిగి. ఇదిగో తెచ్చి ఇలా దీంట్లో పడేశావు.
దా బయటికి వెళ్ళి గాలిలో తిరిగొద్దాం.
నిజంగానా?
పిచ్చి పిచ్చి వేషాలు వేయవుగా.
నీతోనా? ఏకంగా దుకాణం పోలీస్ స్టేషన్లోనే పెట్టినోడివి, నీతో గేమ్స్ ఏంటి చెప్పు. ఏంటది మందా? అన్నీ ఇలాంటి అలవాట్లేనా నీకు?
అన్నీ మంచి పనులు చేస్తే బోరు కొడుతుంది.
ఈ మాట ఎక్కడో విన్నానే. అవును, నీకు పెళ్ళైందా?
ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
అవునా? హే, అబద్ధం చెప్పకు, నీ గురించి అంతా తెలుసు నాకు.
తెలిస్తే ఎందుకు అడుగుతావు? నీకన్నా లూజా?
అవును, ఎందుకు నిన్ను ఏ అమ్మాయి ఇప్పటిదాకా ప్రేమించలేదు? అంతా ఓకే కదా? ఏజ్ బార్ అయిపోద్దని.
పప్పుగాడు ఏజేంటి?
అది చెప్పకూడదు.
అంతేజా?
ఎర్రగా బుర్రగా బానే ఉంటావు, పప్పు అంత కాదు. అయినా ఇప్పటమ్మాయిలు ఊరికినే పడిపోరు. నువ్వు కొంచెం మారాలి.
ఏం మారాలి?
ఇదే ఇదే ఈ కోపమే కొంచెం తగ్గించుకోవాలి. అమ్మాయిలంటే కనికరం చూపించాలి. ఈ కిడ్నాప్లు ఫైటింగ్లు మానుకుని ప్రేమించడం నేర్చుకోవాలి. ఫర్ సపోజ్ నాలాంటి అందమైన అమ్మాయిల్ని అమాంత ఎత్తుకొచ్చేయకూడదు. ముందుగా వాళ్ళ మనసుల్ని దోచేయాలి. ఆ తర్వాత చూడు, అమ్మాయిలే నీతో లేచొచ్చేస్తారు.
మనసుల్ని దోచేయాలి, అదెలా?
ఇప్పుడు నచ్చావు నాకు. మనసంటే నీలా అదో జడ పదార్థం కాదు, పాదరసంలా సున్నితంగా కరిగిపోయేది. అలా అని దాన్ని మీ మగాళ్ళంత తేలిగా కరిగించలేరు. దానికి చాలా చాలా ఇది కావాలి.
ఇదంటే
అదే అది నోటితో చెప్పేది కాదు, చెప్పలేం కూడా. ఆ ఒకటి మాత్రం చెప్పగలం, అది ఎప్పుడు ఎలా ఎందుకు పుడుతుందో మాత్రం చెప్పలేం.
బాగా కన్ఫ్యూజన్గా ఉంది, కొంచెం క్లియర్గా చెప్పు.
అదే కదా చెప్పలేమంటోంది.
పేకల దాకే అనుకున్నాను, మొత్తం మునిగిపోయావు. ప్రేమ, దోమ, వంకాయ ఏమీ లేవు. కొంచెం బయటకు వచ్చి చూడు, లోకం ఏంటో తెలుస్తుంది.
చాలానే తెలిసిందిలే, తిప్పావు కదా నువ్వే, అన్నీ తెలుసుకున్నాను.
నీలాంటి యువకులు రాజకీయాల్లోకి వస్తే మాలాంటి సామాన్యులకు ఎంత మేలు జరుగుతుందో చూపించావు బాబు.
బాబు, వరదల పాలైన మా బ్రతుకులకింత నేణ్ణిచ్చావు.
మా అందరి బాగు కోసం ఇంత చేసావు. నీ కోసం ఏం చేయడానికైనా మేము ఎప్పుడూ సిద్ధమే బాబు.
అధికారంలో ఉండి నాయకులు చేయలేని పని అజ్ఞాతంలో ఉండి మీరు చేశారు. మీ సిద్ధాంతం నక్సలిజమా?
హ్యూమనిజం.
ఈ విషయంలో మీరేం చెప్పదలుచుకున్నారు?
నిజాయితీగా సేవ చేయి, లేదా రాజకీయాల్లోంచి తప్పుకో.
మీ కార్యాచరణ మంచిదైనప్పుడు మీరు రహస్యంగా ఉండడం దేనికి?
మేము టెర్రరిస్టులం కాదు అని నిరూపించేదాకా తప్పదు.
రాజకీయ నాయకుల గుండెల్లో సిద్ధార్థ పుట్టించిన ప్రకంపనం పెనుమార్పుకు దారితీసేలా ఉంది. ఎంతో నేర చరిత్ర ఉన్న పప్పు యాదవ్ లాంటి వాడే భయపడి నిధుల్ని సక్రమంగా వినియోగించడంతో ఇదే దారిలో నడిచి మిగతా ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ప్రజా సంక్షేమం పట్ల శ్రద్ధ వహిస్తున్నారు. సిద్ధార్థ హెచ్చరికకు వెనుక ఏ అదృశ్య శక్తో ఉండి నడిపిస్తోందని అన్ని పార్టీల వాళ్లు ఎలక్షన్ మేనిఫెస్టోల్ని బూజు దులిపి ఆచరణలో పెడుతున్నారు.
పోచమ్మా ఈసారి వాడు ఫోన్ చెయ్యగానే ట్యాప్ చేయండి.
సార్, Okay sir.
నా కొడుకు దొరకని చెప్తాను వాడి సంగతి. ఏ, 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 ఆగండి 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 ఆగండి.
ఏంటి పప్పు, పనులు మానేసి అందరూ ఫోన్ కోసం వెయిటింగా?
ఏయ్ సిద్ధార్థ, నువ్వు చెప్పిన పనులన్నీ చేశాను కదా, ఇంకా నా వరాన్ని నాకు అప్పగించేయి. మూఢ వస్తే మూడు నెలల దాకా ముహూర్తాలు లేవట.
ఆహా, అయితే ఓ పని చెయ్యి, నువ్వు అర్జెంటుగా నీ పదవికి రాజీనామా చేసి రాజకీయాల్లోంచి పర్మనెంట్గా తప్పుకో.
రేయ్, ముక్కలు ముక్కలుగా నరికి పోగులు పెడతాను. వింటున్నాను కదా అని మీటింగ్ పెడుతున్నావా?
ఓ ఓ ఓ గొంతు మారుతుందేంటి?
ఆ? ఆ, ఆ, అది కాదయ్యా సిద్ధార్థ, ఇప్పుడు నా పదవితో నీకొచ్చిన ఇబ్బంది ఏంటి చెప్పు?
ఇబ్బంది నాకు కాదు, జనానికి. మా నలుగురిని లోపల పంపించేస్తే పని అయిపోద్ది అనుకున్నావు కదా, అప్పుడే ఏమైంది పప్పు, ఇప్పుడు చూద్దు గాని. ఇన్నాళ్ళు నేను ఒక్కడే నీకు శత్రువుని, ఇప్పుడు నాలాంటోళ్ళు వందలు వేల కొద్దీ పుట్టుకొస్తారు.
రాయ్ నిన్ను
నీలాంటి రాజకీయ గూండాల్ని తరిమి తరిమి కొడతాం.
Slow slow slow. ఆడు మనందరినీ అవలేగాలం చేసి ఈ చుట్టుపక్కలకెళ్ళి మాట్లాడుతున్నాడంట. మీరు కంటిన్యూ చెయ్యండి.
సిద్ధార్థ, సరే అలాగే చేద్దాం. నా పదవి పోయినా నా వరం నాకు దక్కితే చాలు. కానీ మీరు అటు పక్క వెళ్ళండి, మీరు ఇటు.
గో గో గో, అందరు ఊరుకుండ్రి.
ఆ మెగాఫోన్ ఇటు. రేయ్ సిద్ధార్థ, లొంగిపో.
వరం
సార్, ఇక్కడ చూడండి.
వీడు ఏకంగా పోలీస్ హెడ్ క్వార్టర్స్ కి బొక్క పెట్టాడు. ఇంతకంటే అవమానం ఉందా?
తో సహా తనకు తానుగా కోర్టులో లొంగిపోకుంటే బాంబు బ్లాస్ట్ కేసులో, జైలు నుంచి తప్పించుకున్న కేసులో, వరలక్ష్మిని కిడ్నాప్ చేసిన కేసులో అతన్ని మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ గా భావించి అతని మీద షూటెడ్ సైట్ ఆర్డర్స్ జారీ చేస్తామని హైకోర్టు ఇవాళ హెచ్చరించింది.
చెప్పరా.
నలభై ఎనిమిది గంటల లోపల లొంగిపోతే కనిపిస్తే కాల్చేయమని హైకోర్టు ఆర్డర్స్ పాస్ చేసింది.
ఆ బాంబ్ బ్లాస్ట్ గురించి వివరాలు తెలుసుకున్నారా?
నానిగా అడ్డం పెట్టుకున్న పప్పు యాదవ్ గాడే మనల్ని కేసులో ఇరికించాడు. ఆ టైంలో వాడు వేరే కేసు మీద జైల్లో ఉన్నట్టు ఆధారాలు చూపించాడని రిమాండ్లో ఉన్న మన ఫ్రెండ్స్ చెప్పారు.
రే, ఆ మొండి నానిగాడు నేను చంపడానికే బయటకు వచ్చాంట్రా, నువ్వు జాగ్రత్త.
ఆడి సంగతి నేను చూసుకుంటా గానీ మనాలందరిని అలర్ట్ చేయి.
సరే.
కోర్టు నాకు నలభై ఎనిమిది గంటలు గడువు ఇచ్చింది. నేను నీకు ఇరవై నాలుగు గంటలు గడువు ఇస్తున్నాను. మర్యాదగా నువ్వు చేసిన నేరం కోర్టులో ఒప్పుకోవాలి.
నేరమా? నేను చేశానా?
ఛా, నువ్వు చేసిన నేరాలు ఏదో పెద్ద లెక్క కాదనుకో. టెర్రరిస్టుగా మా మీద మోపిన నేరాన్ని నువ్వు మర్యాదగా కోర్టులో ఒప్పుకోవాలి.
నేనే మిమ్మల్ని ఇరికించానని చెప్పడానికి సాక్ష్యం ఏముందిరా?
ఆ ఒంటి చేతి మొండి నానిగాడు నీ పక్కనే ఉండుంటాడే, వాడే సాక్ష్యం.
రేయ్
రే మొండి, మర్యాదగా నిజం ఒప్పుకో. లేకపోతే ఒకసారి చెయ్యి పోగొట్టుకున్నావు, ఈసారి అన్ని సామాన్లు పోగొట్టుకుంటావు. రే పప్పు, వరలక్ష్మి ఒట్టిగా నా దగ్గరకు వచ్చింది, కానీ నీ దగ్గరకు మాత్రం ఒట్టిగా రాదు. పది మందికి మంచి చేయటం కోసం నీలాంటోడికి చెడు చేయటానికి కూడా వెనకాను.
ఏసేయాలి బాబా.
హలో,
ఇంకా నేను ఆగలేను, ఆగలేను. ఆడి తల తీసుకొస్తా.
రేయ్ ఆగరా, వాడు మనకి దొరకడం సంగతి అలా ఉంచు. నువ్వు గనక వాడికి దొరికిపోతే మొత్తానికే ప్రమాదం.
వద్దు బాబా, నేను జైలు నుంచి వచ్చింది నీ కళ్ళలో భయం చూడ్డానికి కాదు, ఆనందం చూడ్డానికి. నేను వెళ్తాను. రేయ్ బావ జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త.
ఇందాక ఫోన్లో పప్పుతో ఏమన్నావు?
మర్యాదగా కోర్టులో లొంగిపోమన్నాను.
తర్వాత
ఇంకేమన్నాను? అంతే కదా.
లేదు లేదు, తర్వాత తర్వాత.
ఓహో, అదే నీ సరదా. ఒప్పుకోపోతే వరలక్ష్మి ఒట్టిగా రాదన్నాను.
అంటే
ఆరో క్లాస్ పాస్ అయ్యావు, ఆ మాత్రం తెలీదా?
ఇదే మాట ఆరో క్లాస్ పాస్ అయ్యా ఇది.
కొంచెం కన్ఫెక్షన్ గా ఉంది, అర్థమయ్యేలా చెప్తావా? ఇప్పుడు నన్నేం చేస్తావు?
నువ్వు అనుకున్న పనే చేస్తాను, దానికోసమే చూస్తున్నా. పప్పు దగ్గరికి వెళ్తావా? నిన్నే అడిగేది, పప్పు దగ్గరికి వెళ్తావా?
నాకు ముందు నుంచి అనుమానంగానే ఉంది నువ్వు మంచోడివేనని. నన్ను కూడా ఏం చేయకుండానే వదిలేస్తున్నావు. ఆయనతో చెప్పి నిన్నేం అనొద్దంటానులే. మరైతే వెళ్ళిరానా? జాగ్రత్త. మీ ఫ్రెండ్స్ అందరినీ అడిగానని చెప్పు. ఇప్పటికైనా ఒప్పుకుంటావా ప్రేమ ఎంత గొప్పదో? ఏదో చెప్తుంటావు, ప్రేమ దోమ వంకాయ ఇవేగా. చూసావా దాని పవర్ ఏంటో? నీలాంటోని సైతం మార్చేస్తుంది. అయినా అసలు నువ్వు ప్రేమ అనేదే లేదంటావు కదా.
ఒప్పుకుంటున్నాను వరలక్ష్మి, ప్రేమ అనేది ఉంది, మరెక్కడో లేదు, ఇక్కడే నిలువెత్తు రూపంలో నీలోనే కనిపిస్తుంది. నీ ప్రేమను చూసి అందరూ గర్వపడాలి వరలక్ష్మి, జాలి పడకూడదు. పప్పు యాదవ్ ఒక గోండా, ఒక రౌడీ. ఇవాళ అతను చేసే తప్పులకు అతను ఒక్కడే బాధ్యుడు. రేపు అతను చేసుకుంటే నువ్వు కూడా భాగం పంచుకోవాల్సి వస్తుంది. నీలాంటి అమాయకులు ఆ గుండాలకు బలైపోయినా మా లక్ష్యం నెరవేరినట్టే. ఒక్కసారి ఆలోచించు వరలక్ష్మి. కావాలంటే మీ ఊళ్ళో మీ బామ్మ దగ్గర నేను నేను వదిలిపెడతాను. గోదావరి దాటొచ్చిందని గోదావరి అంత లోతుగా ఆలోచించు.
వరం వచ్చేయ్, నువ్వు ఇటొచ్చేయ్ వరం. ఈ రోజుతో వీడికి మూడింది. రేయ్, నా వరాన్ని అడ్డం పెట్టుకుని ఇన్నాళ్ళు నన్ను ఆడించావు. లేకపోతే ఎందన్నో చిటికలో లేపేసిన వాణ్ణి. నువ్వు నాకు లెక్క కాదు. వరం, నీకేం భయం లేదు, వచ్చేయ్. ఈ రోజు వీడి రక్తంతో నీ కాళ్లకు పారాణి రాస్తాను. వచ్చేయ్. రే రండ్రా, ఎక్కడ చచ్చారు? ఈ నీ రోజు గుమ్మ ముందే పాతి పెట్టాలి. వచ్చేయ్ వరం, వచ్చేయ్.